మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. అక్కినేని వారి ఇంట మరో శుభకార్యం అంటూ ఓ అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా బాగా వినిపిస్తుంది. సో మరి అక్కినేని ఇంట శుభకార్యం జరుపుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే మనం చూసాం, గత సంవత్సరం నవంబర్ 26వ తేదీన అఖిల్కి అలాగే జైనబ్కి నిశ్చితార్థం జరిగింది. సో ఆ నిశ్చితార్థం అనేది అందరికీ తెలిసేలా జరగకపోయినా నిశ్చితార్థం అయిన కొద్ది రోజుల తర్వాత అటు akkineni nagarjuna గారు, అమలా గారు వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా పోస్టుల ద్వారా వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ, ప్రజలందరికీ తెలియజేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఈ మధ్య కాలంలో అఖిల్ అండ్ జైనబ్ కూడా ఎక్కడికో టూర్ వెళ్తున్నటువంటి ఒక ట్రావెలింగ్ కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఎయిర్పోర్ట్ లో వాళ్ళిద్దరూ కనిపించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి. ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు తాజాగా జైనబ్ అఖిల్ పెళ్లి చేసుకోబోతున్నారు అనే ఒక న్యూస్ అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్ అవుతుంది. సో మరి దానికి సంబంధించినటువంటి డేట్ కూడా కన్ఫర్మ్ అయిందన్నట్టుగా తెలుస్తుంది. జూలై 6వ తారీఖున అన్నపూర్ణ స్టూడియోస్ లో బంధుమిత్రుల సమక్షంలో, కొద్ది మంది మిత్రుల సమక్షంలోనే ఈ పెళ్లి జరగబోతుంది అనేది ఒక న్యూస్ అయితే వినిపిస్తుంది. బట్ దీని మీద అటు అక్కినేని ఫ్యామిలీ కానీ, లేకపోతే ఇటు జైనబ్ ఫ్యామిలీ కానీ, లేకపోతే అఖిల్ చేయబోతున్నటువంటి నెక్స్ట్ మూవీకి సంబంధించినటువంటి టీం వాళ్ళు కానీ ఎవరూ కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే బయటకి రిలీజ్ చేయలేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనం చూసాము 2024లో ఎవరికి ఎలా ఉన్నా కూడా అక్కినేని ఫ్యామిలీకి మాత్రానికి కొంచెం గడ్డు కాలంగానే నడిచిందేమో అనిపించింది. ఎందుకంటే మొదట హైడ్రా అనే అంశంలో భాగంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, ఆ తరువాత అక్కినేని నాగ చైతన్య అండ్ శోభితా ధూళిపాల నిశ్చితార్థం తర్వాత వాళ్ళ నిశ్చితార్థం మీద కూడా వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ వ్యక్తిగత విషయాల్ని సోషల్ మీడియా వేదికగా డిస్కస్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి గోప్యంగా ఉంచాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా సోషల్ మీడియా వేదికగా వాటిని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని కొంచెం ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. ఆ తర్వాత ఇక్కడ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఒక మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆ కుటుంబాన్ని ఎంత కలవర పెట్టాయో మనం అందరం చూసాము. దాని మీద ఆ కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం 2024లో అక్కినేని ఫ్యామిలీకి కాస్త గడ్డు కాలంగాను కాస్త ఇబ్బందికర కాలంగానే నడిచిందేమో అనిపించింది. బట్ నవంబర్ 26న అఖిల్ నిశ్చితార్థం, దానికన్నా ముందు చైతన్య శోభిత పెళ్లి. సో అది అక్కడి నుంచి వాళ్ళకి ఇంకా ఒక రకమైనటువంటి శుభ పరిణామం అనే కోణంలో కూడా మనం చూడొచ్చు అనమాట. అంటే 2024 ఎండింగ్ నుంచి ఇక తాజాగా ఆ తర్వాత శోభిత రీసెంట్ గా శోభిత ఆ తల్లి కాబోతుంది అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతున్నాయి. బట్ దాని మీద కూడా అటు శోభిత కానీ చైతన్య కానీ నాగార్జున కానీ అమలా కానీ ఎక్కడా కూడా అఫీషియల్ గా రెస్పాండ్ అవ్వలేదు అలాంటి అంశాల్లో కూడా. అండ్ ఇప్పుడు తాజాగా అఖిల్ పెళ్లి విషయం మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తుంది. సో జూలై 6వ తారీఖున వీళ్ళ పెళ్లి అన్నపూర్ణ స్టూడియోలో చాలా గ్రాండ్ గా జరగబోతుంది అనేది చాలా ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే చైతన్య పెళ్లి కూడా అన్నపూర్ణ స్టూడియోలోనే చేయడం జరిగింది. సో అన్నపూర్ణ స్టూడియో అనేది వాళ్ళకు ఒక సెంటిమెంట్, అంటే వాళ్ళ స్టూడియో అండ్ వాళ్ళకు ఒక సెంటిమెంట్ కాబట్టి సో అక్కడే ఈ పెళ్లి కూడా చేయబోతున్నారు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ ప్రస్తుతానికైతే అఖిల్ వినరో భాగ్యం విష్ణు కథ మూవీ ఫేమ్ డైరెక్టర్ మురళీ దర్శకత్వంలో లెనిన్ అనే సినిమా చేయబోతున్నారు. సో ఆ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా కూడా నటించబోతుంది. సో ఇది కూడా మనందరికీ తెలిసిందే. అండ్ గతంలో అక్కినేని అఖిల్ కి ఒక పారిశ్రామికవేత్త కూతురుతో నిశ్చితార్థం జరిగింది. సో ఆ తర్వాత ఆ నిశ్చితార్థాన్ని ఇద్దరు కూడా బ్రేక్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ మధ్య మనస్పర్ధల కారణంగా లేకపోతే వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ రీజన్స్ ఏమైనా అయ్యి ఉండొచ్చు. బట్ what ever it, ఆ నిశ్చితార్థం బ్రేక్ అయిన తర్వాత అఖిల్ సినిమాలకి అంటే సినిమా పరంగా కూడా అంత సక్సెస్ రేట్ లో లేరు, పర్సనల్ లైఫ్ లో కూడా అంత సక్సెస్ రేట్ లో లేరు అనేది మనకి మొదటి నుంచి కూడా సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నటువంటి అంశాలు. బట్ జైనబ్ తో నిశ్చితార్థం తర్వాత అఖిల్ లైఫ్ మారిపోయింది అనేది కూడా వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా మాట్లాడుకుంటున్నటువంటి సందర్భాలు. ఎందుకంటే జైనబ్ కూడా ఒక పారిశ్రామికవేత్త కూతురు అండ్ ఇప్పుడు అఖిల్ కూడా వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. సో ఆఫ్టర్ పెళ్లి తర్వాత కంప్లీట్ గా కెరియర్ పరంగా కానీ లేకపోతే పర్సనల్ లైఫ్ లో కానీ అఖిల్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అనేది వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ చాలా ఎక్కువగా నమ్ముతున్నటువంటి అంశాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. బట్ what ever it, నిజంగా ఇప్పుడు ఏదైతే ఒక న్యూస్ బయటకు వచ్చిందో జూలై 6వ తేదీన అక్కినేని అఖిల్ అండ్ జైనబ్ పెళ్లి చేసుకోబోతున్నారు అనే న్యూస్ ఏదైతే ఉందో అదే కనుక నిజమైతే మాత్రం నిజంగా ఫ్యాన్స్ అందరికీ పండగ. అండ్ కొత్త జంటకి త్రూ మన ఛానల్ ద్వారా కూడా మనం కూడా విష్ తెలియచేద్దాం. And thank you.